పూర్వ బాల్యదశ తర్వాత వచ్చు దశను ఉత్తర బాల్య దశ అంటాం. ఈ ఉత్తర బాల్య దశ ఆరు నుంచి పన్నెండు సంవత్సరాల ఏజ్ పీరియడ్ వరకు ఉంటుంది. ఈ దశను మనము ఉత్తర బాల్య దశ అని చెప్పవచ్చు. సాధారణంగా ఈ ఉత్తర బాల్య దశనే మనము పాఠశాల దశ అని అంటాం. అంటే ఎక్కువగా పిల్లలు పాఠశాలకు ఈ దశలోనే వెళ్తారు. ఈ దశను అనుకరణ దశ అని కూడా మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఈ దశలో ఉన్నటువంటి పిల్లలు ఎవరైనా ఏదైనా చేస్తుంటే దాన్ని చూసి అనుకరిస్తారు, దాన్ని చూసి నేర్చుకుంటారు. ఈ దశలో ఉన్నటువంటి పిల్లలు మనము కానీ గమనిస్తే వాళ్ళు వాళ్ళ తన గురించి తాము గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు, అంటే బడాయిలు చెప్పుకుంటూ ఉంటారు. మీకు ప్రశ్న ఈ విధంగా కూడా అడగచ్చు, బడాయిలు చెప్పుకునే దశ పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ మరియు కౌమార దశ అని కింద నాలుగు ఆప్షన్స్ ఇచ్చి మీకు ఈ విధంగా కూడా అడగచ్చు. ఈ దశలోనే అంటే ఈ ఉత్తర బాల్య దశలోనే శాశ్వత దంతాలు ఏర్పడతాయి. ఈ దశలో పిల్లలకు పాఠశాల కౌశలాలు ఏర్పడతాయి. అంతేకాకుండా స్వయం పోషక కౌశలాలు కూడా ఏర్పడతాయి. అంటే తన తన పనులు తాను చేసుకోలేని దశలో ఉంటారు పూర్వ బాల్య దశలో. అయితే ఈ ఉత్తర బాల్య దశకు వచ్చిన తర్వాత పిల్లలు తన పనిని తాను చేసుకోగలుగుతారు. దానిని మనము స్వయం పోషక కౌశలాలు అని చెప్పచ్చు. అంతేకాకుండా సాంఘిక కౌశలాలు కూడా ఏర్పడతాయి ఈ దశలో. అంటే ఇతరులకు సహాయం చేయడం కూడా ఈ దశలో నుంచే ప్రారంభమవుతుంది. ఈ దశలో పిల్లలకి భాషా కౌశలాలు కూడా ఎక్కువగా ఏర్పడతాయి. అంటే తమకు నచ్చినటువంటి భావాన్ని భాష రూపంలో ఇతరులకు తెలియజేయడానికి ప్రయత్నిస్తారు ఈ ఉత్తర బాల్య దశలో ఉన్నటువంటి పిల్లలు. వాళ్ళకు మనసుకు ఏది నచ్చిందో అది చెప్పడానికి ఇతరులకు ఎక్కువగా ప్రయత్నిస్తారు. ఈ దశలోని పిల్లలకు ఎక్కువగా శబ్దం మీద అవగాహన పెరుగుతుంది. యాక్చువల్గా పూర్వ బాల దశలో ఉన్నటువంటి పిల్లలు ఏదైనా చెప్తే తిరిగి దాన్ని చెప్పలేరు అన్నమాట, అంటే దాన్ని గ్రహించలేరు. కానీ ఈ ఉత్తర బాల్య దశలో ఉన్నటువంటి పిల్లలు ఏదైనా కొత్త పదాలు కానీ కొత్త శబ్దాలు కానీ పదరూపంలో తెలిస్తే వాటిని సులభంగా నేర్చుకోగలుగుతారు, తిరిగి వాటిని వెనక్కి చెప్పగలుగుతారు. ఈ భాషా కౌశలాలు ఈ ఉత్తర బాల్య దశలో స్టార్ట్ డెవలప్మెంట్ స్టార్ట్ అవుతుంది. ఈ దశలోని పిల్లలు కానీ మీరు గమనించారనుకోండి, వీళ్ళు ఎప్పుడు చాలా హ్యాపీగా ఉంటారు, చాలా సంతోషంగా ఉంటారు. మనము మానవుని యొక్క ఏ దశనన్నా తీసుకోండి, ఈ ఉత్తర బాల్య దశలో మాత్రం పిల్లలు మాత్రం చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా మిగతా దశల్లో అంత ఇదిగా ఉండదు. కానీ ఈ ఉత్తర బాల్య దశలో ఉన్నటువంటి పిల్లలు చాలా హ్యాపీగా ఉంటారు, ఎప్పుడు సంతోషంగానే ఉంటారు. ఈ దశలోని పిల్లలు అంటే ఈ ఉత్తర బాల్య దశలో ఉన్నటువంటి పిల్లలు ఉద్వేగాలను నియంత్రించుకోగలుగుతారు.
ఇలా ఉద్వేగాలను నియంత్రించుకోవడాన్ని మనము ఉద్వేగ క్యాథరిన్స్ అని చెప్పచ్చు. పూర్వ బాల్య దశలో ఉన్నటువంటి ఒక పిల్లవానికి మనం ఏదైనా అంటే వాడు ఉద్వేగాన్ని ఆపుకోలేక ఏడ్చేస్తాడు. అయితే ఈ ఉత్తర బాల్య దశలో ఉన్నటువంటి పిల్లవాడికి మనం ఏదైనా ఒక మాట అంటే వాడి కోపం వచ్చినా కూడా ఆ కోపాన్ని, ఆ బాధను అణుచుకుంటాడు. ఇలా తనలో ఉన్నటువంటి ఉద్వేగాలను నియంత్రించ నియంత్రించుకోగలుగుతాడు. కాబట్టి ఈ దశలో ఉన్నటువంటి పిల్లలను ఉద్వేగ క్యాథరిన్స్ అంటారు. ఎక్కువ ఈ పిల్లలు కానీ చూస్తే మనము ఈ ఉత్తర బాల్య దశలో ఉన్నటువంటి పిల్లలు ఏదైనా కానీలే, ఏ విషయాన్ని మాట్లాడినా వారి యొక్క వ్యక్తిగత విషయాల గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. నాది, ఇది నాది, నేను అనేటువంటి భావన కలిగేటువంటి మాటలే ఎక్కువగా వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అంటే వీరి సంభాషణ ఎక్కువగా అహం కేంద్రీకృతమై ఉంటుంది. అంటే తను తాను గురించి ఎక్కువగా గొప్పలు చెప్పుకోవడం దాని మీదే ఎక్కువ ఫోకస్ అయి ఉంటుంది. ఈ ఉత్తర బాల్య దశలో నలుగురు ఐదు మంది పిల్లలు కలిసి ఒక గ్రూప్గా ఏర్పడతారు. ఈ గ్రూప్నే ఈ మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు ఏమని పిలిచినారంటే ముఠా దశ అంటారు. యాక్చువల్గా ఈ ముఠా దశలు ఎందుకు ఏర్పడతాయంటే సరదా కోసమని ఈ నలుగురు ఐదు మంది పిల్లలు కలిసి ఒక గ్రూప్గా ఏర్పడతారు. అయితే ఈ గ్రూప్లో ఆడపిల్లలంతా కలిసి ఒక గ్రూప్గాను, మగపిల్లలంతా కలిసి ఒక గ్రూప్గాను ఏర్పడతారు. ఈ గ్రూప్లో కూడా నలుగురు లేదా ఐదు మంది మాత్రమే ఉంటారు. ఇలాంటి గ్రూపులుగా ఏర్పడి వీళ్ళంతా సాంఘిక క్రీడల్లో ఉత్తర బాల్య దశలో ఉన్నటువంటి పిల్లలు పాల్గొంటారు. ఈ దశలో ఉన్నటువంటి పిల్లలు బహుమతులు ఆశించి కొద్ది వరకు నైతిక విలువలు మాత్రం పాటిస్తారు. కానీ వీళ్ళలో ఒక ఏది తప్పు ఏది ఒప్పు అనే ఆలోచన సందర్భం బట్టి వీళ్ళు నిర్ణయించేకునేటువంటి ఆలోచన శక్తిని కలిగి ఉంటారు వీళ్ళు. ముఖ్యంగా ఈ ఉత్తర బాల్య దశలో మనము గుర్తించుకోవాల్సిన విషయం ఏమంటే, ముఖ్యంగా ఈ ఉత్తర బాల్య దశలో ఉద్వేగ క్యాథరిన్స్ ఏర్పడతాయి. ఈ ఉద్వేగ క్యాథరిన్స్ అంటే పిల్లలకు ఉద్వేగపరంగా భంగపరిచే సంఘటనలు ఏర్పడినప్పటికీ వాటిని ప్రకటించడంలో వాళ్ళు నియంత్రణ కనబరుస్తారు. వీటినే మనము ఉద్వేగ క్యాథరిన్స్ అంటాం. అంటే వాళ్ళకి ఏదైనా బాధాకరమైనటువంటి విషయం సంఘటన జరిగినప్పటికీ వాటిని వెంటనే, ఇప్పుడు పూర్వ బాల్య దశలో పిల్లలు వెంటనే ఏడ్చేస్తారు, అలా ఏడవకుండా వాళ్ళు వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోగలుగుతారు. వీటినే ఉద్వేగ క్యాథరిన్స్ అంటారు. అదే విధంగా వీళ్ళలో ఉద్వేగాలు వివేచనతో కూడి ఉంటాయన్నమాట. అంటే వీళ్ళు అసూయ ద్వేషాలను మనసులో ఉన్నా కూడా వాటిని ప్రకటించకుండా దాచిపెట్టి కపట ప్రేమను వ్యక్తీకరిస్తారు. అదేవిధంగా తమ ఉద్వేగాలను ఇతరులతో తమకు నచ్చిన విధంగా కూడా వీళ్ళు ప్రవర్తిస్తారు. అంటే మనసులో ఒకటి ఉన్నా కూడా బయటికి మరో రకంగా ప్రవర్తించే దశ కూడా ఈ ఉత్తర బాల్య దశే. అదేవిధంగా ఈ దశలోనే ముఠా క్రీడలు, సాంఘిక క్రీడలు కనిపిస్తాయి. ఈ ఉత్తర బాల్య దశలో ఉన్నటువంటి పిల్లలంతా ఒక చోట చేరి వాళ్ళంతా ఒక సహకార క్రీడల్లో పాల్గొంటారు. వీటిని మనం సాంఘిక క్రీడలు అనవచ్చు. వీళ్ళంతా ఒక గ్రూపులుగా ఏర్పడతారు. ఇలాంటి గ్రూపులనే మనము ముఠా క్రీడలు అంటాం. అదేవిధంగా ఈ ఉత్తర బాల్య దశలో పెరుగుదల అనేది చాలా నెమ్మదిగా ఉంటుంది. ఈ దశలోనే పిల్లల్లో అంతరాత్మ అభివృద్ధి దశ అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా ఈగో కూడా డెవలప్మెంట్ అవుతుంది. ఈ ఈగో కూడా అభివృద్ధి చెందే దశ కూడా ఈ ఉత్తర బాల్య దశ. ఈ దశలో శాశ్వత దంతాలు ఏర్పడడం స్టార్ట్ అవుతాయి. అయితే ఈ పూర్వ బాల్య దశలో శాశ్వత దంతాలు రావటం ప్రారంభమైతే ఈ ఉత్తర బాల్య దశలో శాశ్వత దంతాలు ఏర్పడటం మొదలవుతాయి. ఆ వచ్చిన దంతాలు శాశ్వతంగా ఉంటాయి కాబట్టి ఈ దశలో ఉత్తర బాల్య దశలో శాశ్వత దంతాలు ఏర్పడతాయని మనం చెప్పవచ్చు. ఎక్కువగా ఈ దశలో ఉన్నటువంటి పిల్లలు ఎక్కువ ప్రశ్నలు సంధిస్తూ ఉంటారు తల్లిదండ్రులకు. కాబట్టి ఈ దశను మనము ప్రశ్నించే వయస్సు దశ, విజ్ఞాన తృష్ట గల వయస్సు దశ అని కూడా చెప్పచ్చు. అదేవిధంగా చదవటం, రాయటం, ఇతరులకు సహాయం చేయటం, కథలు చెప్పడం లాంటి కౌశలాలు కూడా ఈ ఉత్తర బాల్య దశలోనే డెవలప్మెంట్ అవుతాయి. మీకు ఎగ్జామినేషన్లో ఏమైనా ఇస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ సోము అనేటువంటి ఒక పిల్లవాడు ప్రయాణిస్తున్నాడు రైల్లో. వాళ్ళ నాన్నగారికి చూసిన ప్రతి తను కనబడినటువంటి ప్రతి వస్తువు గురించి అడగడం మొదలుపెట్టినాడు. చాలా ప్రశ్నలు వేసి విసిగిస్తున్నాడు. మరి పిల్లవాడు ఏ దశలో ఉన్నాడు అని చెప్పి అడుగుతారు. కింద నాలుగు ఆప్షన్స్ ఇస్తారు. పూర్వ బాల దశ, ఉత్తర బాల్య దశ, కౌమార దశ, వృద్ధాప్యము అనుకోండి. ఈ ఉత్తర బాల్య దశలో ఉన్నటువంటి పిల్లలే రకరకాల ప్రశ్నలు వేసి వాళ్ళ యొక్క సందేహాలను తీర్చుకుంటూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వయసును మనము ప్రశ్నించే వయస్సు లేదా విజ్ఞాన తృప్తి కలిగించే వయస్సు అని కూడా చెప్పొచ్చు. సో నెక్స్ట్ నేను ఒక వీడియో చేస్తాను. ఆ వీడియోలో ప్రతి దశలో పిల్లలు ఏ విధంగా ఉంటారు, ఏ దశలో ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ దశలో ప్రశ్నలు ఏ విధంగా వస్తాయి, ఏ విధంగా అడుగుతున్నారు, నెక్స్ట్ పాత ప్రశ్నాపత్రాలు, పాత క్వశ్చన్ పేపర్స్లోంచి ప్రశ్నలు ఏ విధంగా ఇస్తున్నారు, మనం ఏ విధంగా ఆ వాటిని ఎదుర్కోవాలనేటువంటి విషయాలు నెక్స్ట్ వీడియో క్లాస్లో చూద్దాం.